జీవితం. జాగ్రత్తగా మీరు అవధరించండి. ఏనాదినాథ నాయనార్ అని చెప్పి ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన గొప్ప కత్తి యుద్ధం చేసేవాడు. ఆయన దగ్గర కత్తి యుద్ధం రాజులు కూడా నేర్చుకున్నారు. ఆయన కత్తి యుద్ధం నేర్పడం ఒక్కటైన వృత్తి. నేర్పి వచ్చిన ద్రవ్యంతో ఆయన అందరికీ భోజనాలు పెడుతుండేవాడు. ఇలాంటి ఏనాదినాథ నాయనార్ ఎప్పుడూ విభూతి పుండ్రములను పెట్టుకుని ఒళ్ళంతా విభూతి రాసుకుని ఉండేవాడు. ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు విని అతిశూరుడు అనబడేటటువంటి వేరొక ఆయనకి కోపం వచ్చింది. కోపం వచ్చి ఒకరోజు ఈయన శివపూజ చేసుకుంటుంటే ఇంటి ముందు నిలబడి నువ్వు బయటికి రారా, నువ్వో నేనో తేలిపోవాలన్నాడు అనుచరులతో వచ్చి. ఈయన దగ్గర కత్తి యుద్ధం నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. రెండు వర్గాల వాళ్ళు కలియబడ్డారు. ఈయన ఏనాదినాథ నాయనార్ కత్తి పట్టుకుంటే ఎదురుగుండా ఎవరు నిలబడలేరు. అందరినీ దురుమాడుతున్నాడు, అందరి తలకాయలు తెగిపోతున్నాయి. చూశాడా అతిశూరుడన్న ఆయన, ఈయన్ని ఎలా ఆపాలి అనుకున్నాడు. గబగబ గబగబా వెళ్ళి అక్కడ విభూతి ఉండోటి ఉంది. ఆ విభూతి ఉండ మీద చెయ్యేసి లలాటమునందు, కంఠమునందు, చేతుల మీద, కడుపు మీద, గుండెల మీద, వీప్ మీద, కాళ్ల మీద, పాదాల మీద విభూతి రాసేసుకుని వచ్చి కత్తి పట్టుకుని నించున్నాడు. ఈయన చూశాడు. చూడగానే ఈయనకి అవతల వారిలో పరమశివుడు కనబడ్డాడు. కనబడగానే యుద్ధమునందు కత్తి డాలు పడేయకూడదు కాబట్టి డాలు పట్టుకున్నాడు. కానీ తన కత్తితో అవతల వాళ్ళని చెనకలేకపోతున్నాడు. కారణం, శివుడు కనపడుతున్నాడు. ఆయన ఈయన్ని చంపడానికి ఆ విభూతి పెట్టుకున్నాడు. పెట్టుకుని ఇప్పుడు ఆయన కత్తి తీసి డాలు అడ్డు పెట్టుకోలేనప్పుడల్లా యానాది నాయనార్ని కత్తితో ప్రహారం చేస్తున్నాడు. చెయ్యి తెగిపోతోంది, కాళ్ళు తెగిపోతున్నాయి, తొడలు తెగిపోతున్నాయి, పొట్ట తెగిపోతోంది, నెత్తురు వరదలై ప్రవహిస్తోంది. ఒక్క ప్రహారం ఈయన చేయట్లేదు. ఇది శంకరుడు చూస్తున్నాడు. ఎందుకు కొట్టట్లేదు అవతల వాణ్ణి? నన్ను చూస్తున్నాడు విభూతి పెట్టుకున్న కారణం చేత. నన్ను చూస్తూ అవతలవాణ్ణి కొట్టకపోయినా అవతలవాడు ఈయన్ని కొడుతున్నా సహిస్తున్నాడు కాబట్టి ఒక్కొక్క ప్రహారమును సహించినప్పుడల్లా ఒక కోటి జన్మల పాపపుణ్యాల్ని తెంపేశాడు, కర్మబంధాల్ని. ఆఖరణ ఈయన గుండెల్లో కత్తిని పొడిచాడు. ఈయనకి ఏ విధమైన బాధ లేకుండా శంకరుడు ఆ జ్యోతిని తనలో కలిపేసుకున్నాడు. కేవలం విభూతి పెట్టుకున్న వ్యక్తితో కత్తి యుద్ధం చెయ్యకుండా తాను మరణించిన కారణానికి ఏనాదినాథ నాయనార్ శివుడిలో ఐక్యమైపోయాడు. ఇది మీరు మామూలుగా చదివారనుకోండి, ఈ నాయనార్ చరిత్ర ఏమిటండి ఇలా ఉందనిపిస్తుంది. మీరు భస్మ మాహాత్మ్యమును సరిగ్గా అర్థం చేసుకుని చదివారనుకోండి మీకు అర్థమవుతుంది. అందుకే తమిళనాట